నమస్తే ఆర్కే నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం బులెటిన్ ముందుగా హెడ్ లైన్స్ పంచాయ రహిత రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు వెల్లడి జర్నలిస్టులపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన గుంతుకల్లు టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు నగరానికి విచ్చేస్తున్న కేంద్ర మంత్రి కుమారస్వామికి ఘన స్వాగతం పలికేందుకు బీజేపీ ఏర్పాట్లు గంజాయి రహిత రాష్ట్రంగా ఏపీని తీర్చిద్దడమే తమ లక్ష్యమని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు అనకాపల్లి జిల్లాలో వివిధ కేసుల్లో రెండు వేల ఇరవై రెండు నుండి ఇప్పటి వరకు పట్టుకున్న ముప్పై నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది వేల కేజీల గంజాయి ముప్పై తొమ్మిది కేజీల లిక్విడ్ గంజాయిని పరవాడ ఫార్మాసిటీలోని కోస్టల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్టులో ధ్వంసం చేశారు ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ గంజాయిని సమూలంగా నిర్మూలించడానికి ఈగల్ టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసి ఐజీ అధికారిని నియమించామన్నారు తనిఖీలు పెంచామని చెక్ పోస్టుల వద్ద ఏజెన్సీలో గంజాయి పంటని డ్రోన్ సాయంతో ధ్వంసం చేసే పనులు జరుగుతున్నాయని చెప్పారు ఒడిశా సరిహద్దు ప్రాంతంలో గంజాయి సాగు ఉందని గంజాయి పండించే గిరిజనులను చైతన్యవంతం చేస్తున్నామన్నారు యువత గంజాయి మహమ్మారికి బానిసులుగా మారద్దని కోరారు అందరికి నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ గంజాయి రహిత రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పడుతూనే ఒక కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి ఐదుగురు కేబినెట్ మంత్రుల ఆధ్వర్యంలో హోం మంత్రి గారు హెచ్ఆర్టీ మినిస్టర్ ఎక్సైజ్ మినిస్టర్ హెల్త్ మినిస్టర్ ట్రైబల్ వెల్ఫేర్ మీ ఐదుగురి అధారిలో ఒక కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయడం ఆ కేబినెట్ సబ్ కమిటీ అనేక దఫాలుగా మీటింగ్ కండక్ట్ చేయడం ఈ విధంగా ఏ విధంగా కార్యాచరణ పథకం ప్రణాళిక తయారు చేసుకోవటం అందులో భాగంగా ఈగిల్ అనేటువంటి సంస్థని ఏర్పాటు చేయడం దానికి ఒక ఐజీ స్థాయి అధికారిని నియమించడం ఆయనతో పాటు ఎస్పీని ఇంకా అనేక మంది అధికారులు ఆల్రెడీ కేటాయించడం జరిగింది వారికి ఈ యాంటీ నార్కోటిక్ ఎన్ఫోర్స్మెంట్ చేసినందుకు గాను ఈ వర్కర్తో చూసినందుకు గాను అడిషనల్ ఇన్సెంటివ్ కూడా ఇవ్వడం జరిగింది అంటే ఏ విధంగా అయితే మనం నక్సలైట్ కార్యక్రమాల్ని అణిచివేయడానికి గ్రీహోన్స్ తయారు చేసుకున్నాము ఇంతకుముందు ఎర్రచందనాన్ని కంట్రోల్ చేయడానికి రెడ్ సార్ టాస్క్ ఫోర్స్ తయారు చేసాము వాళ్ళకి ఏ విధంగా అయితే ఇన్సెంటివ్ ఇచ్చాము ఇది చాలా ప్రాధాన్యత అంశం అనే ఉద్దేశంతో ప్రత్యేకమైనటువంటి ఇంపార్టెన్స్ ఇస్తూ దీనికి ఎక్స్ట్రా అలవెన్స్ కూడా జరిగింది ఇన్సెంటివ్స్ కూడా జరిగింది ఇందులో భాగంగా సాగుని కంట్రోల్ చేయటం అంటే ఎక్కడైనా సరే గంజాయి సాగు దాన్ని పూర్తిగా ఆపేయటం రవాణా నరికట్టడం కట్టడం కన్సంప్షన్ ఆపటం లాస్ట్ లెవెల్ అన్ని చోట్ల కూడా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో మనం కార్యక్రమం ప్రారంభిస్తే ఈ మధ్య కాలంలో మీరు చూశారు పాడేరు ఏరియాలో మనకు వచ్చినటువంటి టెక్నాలజీ సహాయంతో వచ్చిన ఫోటోగ్రఫీ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మధ్యనే గంజాయి సాగుని కొంత డిస్టార్జ్ చేయడం మీరు చూశారు ఒకప్పుడు కొన్ని వేల ఎకరాల్లో ఉన్న గంజాయి సాగు ప్రస్తుతం కొన్ని సుమారు వంద ఎకరాల్లోపే వచ్చిందని చెప్తా ఉన్నారు ఇది చాలా సంతోషించదగిన విషయం ఎందుకు చెప్తున్నా అంటే నేను ఒకప్పుడు గంజాయి చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఇంకా దూరం రాష్ట్రాల్లో కూడా ఎక్కడ పట్టుబడినా కూడా మూలాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఏజెన్సీ ఏరియా నుంచి వస్తున్నాయని చెప్పి ఒక అపప్రదామ ఉండిపోయింది కొన్నిసార్లు నిజం కూడా అయింది ఆ అపప్రదం తొలగించాలని ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటూ ఉంటే ఇప్పుడు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్కువ భాగం ఒరిస్సా ఏరియా నుంచి మల్కాన్గిరి ఏరియా నుంచి వస్తూ ఉంది ఈ మధ్యనే ఒరిస్సా ఆఫీసర్స్తోనూ తెలంగాణ ఆఫీసర్స్తోనూ కూడా సమన్య సమావేశం జరగడం జరిగింది మేము కూడా ఈ మధ్య డీజీ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు అది డీజీసీ కాన్ఫరెన్స్ భువనేశ్వర్లో జరిగింది ఒరిస్సా డీజీ గారితో మాట్లాడటం తెలంగాణ డీజీ గారితో మాట్లాడడం జరిగింది వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఆపరేషన్స్ కూడా చేయడానికి ఏ విధంగా వెనకాడమని చెప్పాం ఇదే విధంగా చెన్నైలో ఈ మధ్య సదరన్ జోన్ మీటింగ్ జరిగినప్పుడు వాళ్ళందరికీ చెప్పాం మీకు సంబంధించిన గంజాయికి సంబంధించిన ముద్దాయిలు ఎవరన్నా మా రాష్ట్రంలో ఉంటే మా రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఉంటే చెప్పండి మేమే మీకు బయట అంటే మాకు ఏదైనా అభ్యంతరాలు లేవు ఆల్రెడీ మీకు ఎవరైనా వాంటెడ్ క్రిమినల్స్ అది కూడా ఇస్తాము మాకు ఎవరైనా వాంటెడ్ క్రిమినల్స్ మీ దగ్గర ఇవ్వండి అని చెప్పడం జరిగింది ఆ విధంగా యాక్షన్ తీసుకుంటా ఉన్నాం ఒకటి గంజాయి సాగునీ ట్రా ట్రాన్స్పోర్ట్ని కంట్రోల్ చేయడం ఒకటైతే రెండవది చైతన్యవంతులు చేయడం ప్రజల్ని రైతుల్ని కూడా మా ప్రాంతంలో రైతుల్ని జర్నలిస్టులపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన గుమ్మనూరు పై జర్నలిస్ట్ సంఘాలు బగ్గు తనపై వార్తలు రాస్తే రైలు పట్టాలపై పడుకోబెడతానంటూ బహిరంగంగా ఆయన హెచ్చరికలు జారీ చేయడం చర్చనీయాంశంగా మారింది ఈ క్రమంలో జర్నలిస్టులను రైలు పట్టాలపై పడుకోబెడతా అంటూ గుమ్మనూరు జయరాం వార్నింగ్ ఇవ్వడం దుర్మార్గం అని అన్నారు ఉందా క్వశ్చన్ ఉందా ఏం పర్వాలేదు ఫ్రెండ్లీగా అడుగుదాం ఫ్రెండ్లీగానే యా శత్రుత్వం వద్దు ఫ్రెండ్లీగానే నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాసే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండుపెడతారా మరి అది లేకకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద నేను సిద్ధంగా ఉండాలి ఎందుకంటే నాకేం లెక్కలే అన్ని విధాలుగా చేసి వచ్చిన రాసుకోండి నేను తప్పు చేయను తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా ఏదైనా కానీ కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు కానీ నేను తప్పు నా తమ్ముడు తప్పు చేసినాడు ఇంగరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము నుంచి అనద్దండి ఏదైనా తప్పు చేసినాడని చెప్పి నేరుగా అడగండి ఆ తప్పు ఏమైనా చేసి ఉంటే నేను సరిదిద్దుకుంటా తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా కూడా అన్ని విధాలుగా విశాఖ కు భారీగా ప్యాకేజీని ప్రకటించిన తర్వాత నగరానికి వస్తున్న కేంద్ర మంత్రి కుమారస్వామికి ఘన స్వాగతం పలికేందుకు బీజేపీ ఏర్పాట్లు చేస్తుంది ఈ మేరకు గాజువాక నియోజకవర్గ కన్వీనర్ కన్నం రెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో పార్టీ నాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు అనంతరం పాత గాజువాక కూడలిలో జిల్లా అధ్యక్షుడు ఎంఎంఎన్ పరశురామరాజుతో కలిసి కేఎన్ఆర్ రూట్ మ్యాప్ ను పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు ఉక్కును ఆదుకున్నారని నేడు మోదీ నాయకత్వంలో ఉక్కును కష్టాల నుంచి గట్టెక్కించారని తెలిపారు ప్రభుత్వాలు సహకారం అందిస్తున్నప్పటికీ ప్లాంట్ లో పనిచేస్తున్న కార్మికుల్లో కూడా చైతన్యం రావాలని ఉక్కును లాభాల బాటలో నడిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు మన దేశ నరేంద్ర గారు పునరుద్ధరణ ప్యాకేజీ కోట్లు కేటాయించారు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రకటన జరిగిన తర్వాత మొదటిసారిగా కేంద్ర ఉప్పశాఖ మంత్రివారి శ్రీ కుమారస్వామి గారు అదేవిధంగా సహాయ మంత్రి గారు శ్రీ శ్రీనివాస్ వర్మ గారు మొట్టమొదటిసారిగా రేపు ఉదయం ముప్పై తేదీ ఉదయం ఎనిమిది గంటలకి విశాఖ విమానాశ్రయానికి వస్తున్నారు ఈ యొక్క విమానాశ్రయానికి వస్తున్నట్టు ఆయన వారిద్దరికీ కూడా ఘనస్వాగతం పలకాలని మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారి ఆధ్వర్యంలో రోజు సమావేశం ఏర్పాటు చేస్తున్నారు రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకి కేంద్ర గారు చెప్పినట్టు నాకు కేఎన్ఆర్ గారు చెప్పినట్టు మార్నింగ్ ఎనిమిది నాకి మనకి కుమారస్వామి గారు మన కేంద్ర మంత్రులు స్వామి గారు అలాగే స్వామి గారు ఇద్దరు కూడా మనకి ఇచ్చేది జరుగుతుంది విశాఖ హక్కు ఆంధ్ర హక్కు అనే నినాదంతో స్టార్ట్ చేసిన మనందరికీ అది విశాఖపట్నానికి జీవనాడి అటువంటి విశాఖపట్నం కష్టాల్లో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అలాగే ఇక్కడ ఉన్న రాష్ట్ర సభ్యులందరూ కూడా మన అలాగే కూటమి నాయకులు అందరూ కూడా కష్టపడి దీన్ని తీసుకురావడం జరిగింది ఈ ప్యాకేజ్ ఏదైతే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చారో దాంతో విశాఖ ఉక్కు మరి పురోపతి రావాలని కోరుకున్నాం ముఖ్యంగా నేను ఎంప్లాయీస్ తెలియజేసేది ఏంటంటే కష్టంలో ఉన్న ఇస్రో వందో ప్రయాణం విజయవంతమైంది శ్రీహరికోటలోని షార్ నుంచి జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ నింగిలోకి తీసుకెళ్లింది ఈ రాకెట్ ఎన్విఎస్ జీరో టూ ఉపగ్రహాన్ని రోదస్లోకి తీసుకెళ్లింది ఈ ఉపగ్రహ ప్రయోగం భౌగోళిక ఏరోస్పేస్ మరియు మెరైన్ నావిగేషన్ సేవలకు ఉపయోగపడనుంది వ్యవసాయంలో సాంకేతికత విమాన నిర్వహణ లొకేషన్ ఆధారిత సేవలను మొబైల్ పరికరాల్లో అందించబోతున్నారు కాకపోతే ఎన్విఎస్ జీరో టూ ఉపగ్రహం అనేది ఇస్రో శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన స్వదేశీ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ దీని బరువు రెండు వేల రెండు వందల యాభై కిలో కొత్త తరం నావిగేషన్ ఉపగ్రహాల్లో ఇది రెండోదే ఇస్రో వంద ప్రయోగం విజయవంతం కావడంపై ఇస్రో శాస్త్రవేత్తలకు చైర్మన్ వి నారాయణ శుభాకాంక్షలు తెలియజేశారు కాగా ఇస్రో చీఫ్ గా బాధ్యతలు స్వీకరించిన వి నారాయణ్ కి ఇది మొదటి ప్రయోగం కావడంతో ఆయనే స్వయంగా అన్ని ప్రక్రియలను పర్యవేక్షించారు Four, three, two, one, zero. Four stages are ignited. 5 off, लिए। लिए। of GSLT, प्लस मैग्निफिक लिफ्ट ऑफ नॉर्मल जीएसएल फिफ्टीन एन वी एस जीरो टू मिशन मिशन ऑफ इस जर्नी प्लस ट्वेंटी सेकेंड विहंगम दृश्य सफलतापूर्ण उत्थापन जीएसएल एस फिफ्टीन रॉकेट का चारों एल फोर्टीज तथा कोर बूस्टर एस वन थर्टी नाइन वर्तमान में प्रज्वलित हैं और यान को उद्दिष्ट कक्षा की ओर लेके जा रहे हैं బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నల్గొండ బీఆర్ఎస్ రైతు ధర్నాలో చేసిన వ్యాఖ్యలకు మంత్రి కోమిటిరెడ్డి వెంకటరెడ్డి కౌంటర్ ఇచ్చారు పదేళ్ళుగా నల్గొండను పట్టించుకోకుండా ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వచ్చారంటూ కేటీఆర్ నువ్వు ప్రశ్నించారు ఆయన బుధవారం కోమిటిరెడ్డి మీడియాతో మాట్లాడారు కానీ గోడకి జరుపుకోరు నువ్వేమో నువ్వాయనా కేసీఆర్ అలూడని చెప్పి ఆయన లీడర్ అయ్యాడు నువ్వేమో కేసీఆర్ కొడుకు అని లీడర్ అయినా మరి ఆయన ఏం చేస్తాను ఎగ్జాన్ చేసుకుంటారు ఎట్లయినా నేను ఐదు సార్లు ఎమ్మెల్యే ఒకసారి ఎంపీగా నువ్వు మొన్న నీ ఎందుకు పార్లమెంట్ ఎన్నికల్లో నా కాన్ఫిడెన్స్ నేను ఒక్క గంట కూడా ప్రచారం చేయలే అరవై వేల మెజార్టీ వచ్చింది మా రఘువీర్ రెడ్డికి నువ్వు సిరిసిల్లలో పదివేల కోట్లు అభివృద్ధి చేసుకున్నావు కదా ఆరు వేలు బైరస్ ఎందుకు వచ్చింది ఆరు వేలు బండి సంజయ్కి లీడ్ ఎందుకు వచ్చింది బీజేపీతో కుమ్మకైనా లేకపోతే ప్రజలు నిన్ను నేను ముఖం చూడలేక వేరే పార్టీకి ఓటేసానా అందుకనే మీ నీ కెపాసిటీ ఓవర్డెడ్ ఇంకరే పేరు తీసుకునే నైతిక హక్కు లేదు ఓవర్డెడ్ అంటే నీతి నిజాయితీకి మారు పేరు ముప్పై ఏడు నెలలు ఒక్కసారైనా పేరు వచ్చింది అది ఎక్కడైనా కబ్జాలు చేసి దోసుకున్నాను నువ్వు ఫార్ములార్ రేసు ఈ రేసు రేసు గుర్రాలు బిల్లర్ల గుర్రాలు ధరణి మీద రెండు మూడు లక్షల కోటకి వెళ్తుంది మీ ఆస్తులన్నీ మొత్తం పక్కాగా బయట పడితే ఒక్కొక్కటి బయటపడి కోర్టుకు పోయి సుప్రీం కోర్టుకు పోయి కోట్ల రూపాయలు అడ్వకేట్లే పెట్టి నా మీద ఒక చిన్న కేసు అన్న ఉన్నదా అవినీతి వర్క్ ఉన్నదా పదవిని మూడేళ్ళ పదవి వదిలిపెట్టుకున్నీ మీరు ఆయన దాకా రాజీనామా చేయ బై ఎలక్షన్ కలెక్షన్ ఎలక్షన్ బై ఎలక్షన్ నేను రాజీనామా చేసినంటే మళ్ళా చెప్పిన ఆ రోజు చెప్పినా గవర్నర్ ఇంటి ముందర చెప్పినా తెలంగాణ రాష్ట్రం వస్తుంది వచ్చినప్పుడే మంత్రి అయితే అప్పటిదాకా మంత్రి పదవి తీసుకుని ఉన్నా అందుకనే ఆ బట్టల గురించి మాట్లాడకు నేను ఒకటే చెప్తున్నా కేటీఆర్ నువ్వు మీ మీ బావ కలిసి మీ నాయనని ప్రతిపక్ష నాయకుడుగా వస్తావా నెక్స్ట్ అసెంబ్లీ సెషన్ బడ్జెట్ సెషన్కి అడువు రాకుంటే నువ్వు అరీస్ట్రావో కొట్టుకుంటుర్రో కత్తులకు అడుపు కత్తులు పెట్టుకొని కొడుచుకుంటుర్రు నాకు కావాలి నాకు కావాలని ఆయన ఎట్లా వస్తాట్టు లేడు మా ముఖ్యమంత్రి గారు మొన్న బాగా చెప్పింది కొడంగల సర్పంచ్ నెల రోజులు ఊళ్ళకి రాకపోతే తర్వాత వస్తే రాళ్ళ తీసుకొని ఎండబడతారు సర్పంచ్ ఎమ్మడి ప్రతిపక్ష నాయకుడు పదమూడు నెలలు అసెంబ్లీకి రాకుండా ఏం చెప్పాలి అవసరం ఆయనకు ఆ పోస్టు నువ్వు మీ బావ తీసుకొని కొట్లాడరు అప్పుడు మీకు సమాధానం చెప్తావు నువ్వు టే ఎమ్మెల్యే నువ్వు డిప్యూటీ లీడర్ కాదు నీ కార్యవర్గం లేదు బీఆర్ఎస్ ఎల్పీ కార్యవర్గం లేని టీఆర్ కేటీఆర్ జూనియరు వాళ్ళు ఆయన పేరు చెప్పి ఎమ్మెల్యే ఆయనకు నేను సమాధానం చెప్పా కేసీఆర్ బహిరంగ చర్చకు వచ్చి స్వరంగా మార్గం ఎందుకు పేదల సంక్షేమమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ధ్యేయమని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి అన్నారు వివిధ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆర్థిక సహాయం కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న యాభై మందికి మంజూరైన చెక్కులను ఆయన బుధవారం ఎమ్మెల్యే వెల్పనూరు నందు యాభై లబ్ధిదారులకు నలభై ఐదు లక్షల విలువగల చెక్కులను ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి పంపిణీ చేశారు ോ ആയിപ്പിരാ కోనసీమ జిల్లా అమలాపురం ఎమ్మెల్యే ఐతాబాతుల ఆనందరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భవిష్యత్తులో అనేక పర్యాయాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటేనే తెలుగు ప్రజల సంపద రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సింగపూర్ ను దాటి అభివృద్ధి చెందుతుందన్నారు ప్రపంచ దేశాలలో తెలుగు ప్రజలకు గుర్తింపు తెచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని కొనియాడారు లోకేష్ బాబు భవిష్యత్తులో పార్టీని రక్షించి ముందుకు నడిపించే నేత అని అన్నారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ప్రపంచ దేశాల సరసర నిలబెడుతున్న నేత లోకేష్ బాబు అని అన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో చంద్రబాబు నాయుడు గారి దృష్టితో చంద్రబాబు నాయుడు గారి యొక్క పట్టుదలతో ముందు చూపుతో సంపద సృష్టించే ఆయనకున్న గొప్ప లక్షణంతో సుమారు పదకొండు లక్షల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఆ రోజు పెట్టుబడి రాష్ట్రానికి తేవడం జరిగింది అలాగే సుమారుగా నలభై సుమారుగా ఆ రోజు నాలుగు లక్షల మంది ఉపాధి రావడం జరిగింది అలాగే అదే తర్వాత వచ్చింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఆ కంపెనీలన్నీ ఈ యొక్క నాయకులు వైసీపీ నాయకులు యొక్క డిమాండ్ తట్టుకోలేక జేట్యాక్స్ తట్టుకోలేక ఆ కంపెనీలన్నీ పారిపోయి అంటే విధ్వంసకర పాలన మీది అభివృద్ధి పాలన చంద్రబాబు గారు దానికి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అలాగే మరి రోజు కూటమి ఏర్పడినటువంటి ఈ ఏడు నెలల కాలంలో సుమారుగా ఐదు లక్షల కోట్ల పెట్టుబడి వచ్చి నలభై వేల మందికి ఉపాధి వచ్చింది అలాగే సుమారు యాభై కంపెనీలు కాస్టమర్ వారి యొక్క పనుల్ని ఉత్పత్తిని వాళ్ళ ప్రారంభించారు అందులో మీరు చూసుకుంటే లోకేష్ గారు కష్టంతో ఆయిల్ సెలవుతో మరి ఆర్సార్ అండ్ మెంటల్ నిస్పాన్ స్టీల్ లక్ష నలభై ఆరు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టడానికి రాష్ట్రానికి వచ్చింది అంటే మీరు అర్థం చేసుకోవాలి ఈరోజు అందుకే లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారు టీసీఎస్లో కానీ అలాగే బీపీసీఎల్ కానీ రిలయన్స్ కానీ గ్రీన్కో కానీ లారెన్స్ అండ్ మెట్టల్ కానీ అలాగే పీపుల్ టెక్ వంటి అనేక కంపెనీలు ఆల్రెడీ ఏడు నెలల్లో వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమ స్థాపించడానికి పనులు చేసుకుంటారంటే ఇది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అలాగే మీరు ఇంకా చూసుకుంటే ఇదంతా లిస్టు ఏ ఏ కంపెనీ ఏడు నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టడానికి వారు వారి పనులు చేస్తున్నారో పెట్టుబడులు పనులు పెడుతున్నారో పరిశ్రమ స్థాపించుకునే పనులు ఉన్నారో అదంతా లిస్ట్ ఈ లిస్ట్ అంతా చూస్తే సుమారు నలభై తొమ్మిది కంపెనీలు పారిశ్రామిక రంగంలో ఈ రాష్ట్రాలు వస్తున్నాయి ఆరు కంపెనీలు సుమారు టూరిజం సెక్టర్లు వస్తున్నాయి అంటే పారిశ్రామిక రంగంలో ఏడు లక్షల ఎనభై ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు ఏడు నెలల్లో వచ్చింది అంటే అలాగే టూరిజం రంగంలో ఆరు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్లు వచ్చిందంటే ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారు ప్రతిభ చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు సంపద సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తలసరాదాయాన్ని పెంచాలని చంద్రబాబు నాయుడు పట్టుదల ఇది అనకాలంలో ఉండదన్న విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రౌరుడుగా గమనించాలని కోరుకుంటున్నారు ఎందుకు కోరుకుంటున్నానంటే సినిమాలు తెలుస్తాయి ప్రజలకి పథకాలు తెలుస్తాయి ప్రజలకి కానీ ప్రజలకు సినీ హీరో ఎమ్మెల్యే బాలకృష్ణకు మరిన్ని అపాటలు వరించాలని కోరుకుంటున్నట్లు ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు చెప్పారు బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు ప్రకటించిన సందర్భంగా తిరుపతి బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ అభినందన సభ స్థానిక ప్రైవేట్ హోటల్లో మంగళవారం సాయంత్రం నిర్వహించింది బాలకృష్ణ ఫ్యాన్స్ సందడి మధ్య భారీ కేక్ ను ఎమ్మెల్యే శ్రీనివాసులు కట్ చేశారు ఎన్టీఆర్ నట రాజకీయ వారసుడిగా బాలకృష్ణ అనితర సాధ్యమైన ప్రతిభ చూపడంతోనే పద్మభూషణ్ అవార్డు దక్కిందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు దేశంలోనే మూడో అత్యున్నత పురస్కారమైన పద్మభూషణ్ అవార్డు బాలకృష్ణకు దక్కడం ఆయన ఫ్యాన్స్ కే కాకుండా తెలుగు సినీ అభిమానులందరికీ ఎంతో సంతోషం కలిగించిందని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ శాప్ చైర్మన్ రవినాయుడు టీడీపీ నాయకులు దంభూరు భాస్కర్ శ్రీధర్ వర్మ తదితరులో పాల్గొన్నారు చాలా మంది పోటీ పడుతుంటున్నారు అందరికీ తెలిసిన విషయం పద్మభూషణ్ చాలా అరుదు దీనికి కారణాలు మన బాలయ్య గారు సినిమా రంగంలో అత్యున్నత మన ఆహ్లాదకరమైన సన్నివేశాలు అలరించి ఎంతోమంది ప్రజల మనోభావాల్ని ఉల్లాసపరిచి అంతేకాకుండా ప్రజాసేవలో ప్రజలకు ఎంతోమందికి సేవలు చేసుకుంటూ వైద్య విద్య రంగంలో ఎంతోమందికి సేవలు అందించుకుంటూ ఎంతోమంది ఆరోగ్యాలు కాపాడుకుంటూ ఎంతోమంది చదువుల్లో ఉత్తీర్ణలు చేసుకుంటూ ఈరోజు బాలయ్య గారికి రావడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇది ఆషామాషి కాదు ఈ యొక్క పద్మభూషణ్ అనేది రావడం దీని గురించి తెలిసిన వాళ్ళకే చాలా వరకు తెలుస్తుంది ఎంత కష్టపడితే బాలయ్య గారికి వచ్చిందో అది బాలయ్య గారికి తెలిసిన బేసి కూడా ఈ సందర్భంగా అవసరం ఉంది నందమూరి తారక రామారావు గారు ఎన్నో సినిమాలు నటించారు ఆయన ఎన్నో పదవులు పొందారు దాంతోపాటు మన బాలాయ్య బాబు గారు కూడా ఈ పదవులు రావడం చాలా సంతోషం ఆయన పేరు మన నందమూరి తారక రామారావు గారు కూడా సినిమాలో ఒక శ్రీకృష్ణుడుగా ఒక హీరోగా ఒక సౌరవ నటుడుగా పౌరాణికంగా రాజకీయంగా ఎన్నో ముఖ్యమంత్రిగా ఎదిగిన నాయకుడు ఎన్టీ రామారావు గారు అటువంటి నాయకుడు పేరు చెప్పి ఈరోజు మన బాలయ్య బాబు గారు పద్మ పద్మభూషణ్ సాధించడం చాలా అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా ఇటువంటి పదవులు ఇంకా ఎన్నో మంచి మంచి ఆయనపై గవర్నర్ రాష్ట్రపతికి ఫిర్యాదు చేస్తా పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు పై గవర్నర్ రాష్ట్రపతికి ఫిర్యాదు చేయనున్నట్లు పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు బుధవారం మీడియా సమావేశంలో స్పష్టం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖపట్నంలో జరిగిన టూరిజం అభివృద్ధి కార్యక్రమంలో స్పీకర్ పదిహే ఒకటి బై డెబ్బై చట్టం సవరణ కోసం మాట్లాడటంపై ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ఇక్కడ ఉన్న బినామీలతో అక్రమ కట్టడాల కోసం కూటమి నాయకులు ప్రయత్నిస్తున్నారని అవసరమైతే పదవికి రాజీనామా చేసి ఉద్యమానికి దిగుతానంటూ ఎమ్మెల్యే హెచ్చరించారు ఈ ఆదివాసీ ప్రాంత హక్కుల్ని ఈ చట్టాన్ని ఉల్లంఘన చేస్తే ఆదివాసీ ప్రజలకు కానీ ఆదివాసీ ప్రాంతానికి కానీ ముప్పు జరుగుతుంది అని మేము గ్రహిస్తే ఖచ్చితంగా నేను ఉన్నటువంటి ఈ పదవిని కూడా పక్కన పెట్టి ప్రత్యక్ష ఉద్యమాల్లో పాల్గొని ఖచ్చితంగా మీ కూటమి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మట్టి కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ప్రతి ఒక్క ఆదివాసీ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సభాపతిగా ఇలాంటి చర్యలు ఇలాంటి మాట్లాడు మాటలు మీరు మాట్లాడుతూ మా హక్కులు ఉల్లంఘించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మీ మీద ఈ పాత్రుడు గారి మీద ఖచ్చితంగా నేను గవర్నర్కి అలాగే రాష్ట్రపతి గారికి కూడా ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు మీరు ఒకటే అడుగుతున్నాను మీరు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి వన్ బై సెవెంటీ యాక్ట్ గురించి మీరు మాట్లాడారు అవసరమైతే ఇక్కడ ఉన్నటువంటి బినామీలతో మీరు ఇల్లులు కట్టించడానికి కానీ లేదా వాళ్ళకి బినామీలుగా మీరు మారడానికి ఎప్పుడు వెనకాడు ప్రతి ఒక్క గిరిజన బిడ్డకి తెలుసు ఈ కూటమి నాయకుల పరిస్థితి ఈరోజు అదే వన్ బై సెవెంటీ యాక్ట్కి ఇక్కడ బినామీ పేర్లతో అక్రమ కట్టడాలు బినామీ వ్యక్తులని వెంట తిరుగుతున్న మీరు ఈరోజు కేవలం మీరు అయ్యన్నపాతుడు గారిని రెచ్చగొట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి సంపదని దోచుకోవడానికి ఈ కూటమి నాయకులు అయ్యన్నపాత్రుడు గారు కుమ్మక్క అయిపోయి ఈ చూట్లు పొడవడానికి మీరు చూస్తున్నారా అని ఈరోజు అడుగుతున్నాను నేను ఖచ్చితంగా మీరు అదే చేస్తున్నారు మీకు ఆదివాసీ సమాజం పట్ల కానీ ఆదివాసుల మీద కానీ ఆదివాసుల చట్టాలు హక్కుల మీద కానీ మీకు ఎటువంటి నమ్మకం కానీ ప్రేమ కానీ లేదా అమలు చేయాలనే బాధ్యత కూడా మీ మీద లేదు మీకు లేదు మీరు ఖచ్చితంగా అయ్యన్నపాత్రుడు గారు మీరు ఈ ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ ని వాటాలు వేసుకోవడానికే మీరు ఆయనకి రెచ్చగొట్టి ఇటువంటి వాక్యాలు చేయించారని చెప్పేసి నేను ఈ రోజు తెలియజేస్తున్నాను ఇవి నమస్తే